నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మా స్వాధీన అనుభవంలో ఉన్న భూమిని వదులుకోవాల్సిందేనా అంటూ కుప్పం నియోజకవర్గం గుడుపల్లి మండలం గుండ్లసాగరం పంచాయతీకి చెందిన మిద్దూరు గ్రామంలో కాపురం ఉండు అన్నమలై, పద్మ దంపతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బాధితుల కథనం మేరకు పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. మిద్దూరు గ్రామ పరిధిలో తమ కుటుంబ సభ్యులకు సంబంధించి సుమారు 60 సంవత్సరాలుగా రెండెకరాల సాగు భూమి ఉందన్నారు. ఈ భూమిని సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, తమ కుటుంబానికి వేరు జీవనాధారం లేదని, కనీసం ఉండటానికి సొంత ఇల్లు సైతం లేకపోవడంతో తమ అధీనంలో ఉన్న భూమిలో ఆవుల షెడ్ నిర్మించుకొని అందులోనే జీవనం సాగించడానికి ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
నమస్కారం సార్, మాది గుడిపల్లి మండలము, కానపల్లి పంచాయతీ. ఇక్కడ వచ్చి పంచాయతీ చైర్మన్ అయిండేది. దీన్ని వచ్చి మేము సాగు చేసుకుంటా ఉండేది 60 ఏండ్లుగా. 2 ఎకరాల భూమి ఇది. 2 ఎకరాల భూమిలో మాకు తెలియకుండా 50 సెంట్లు చేసుకొని వేసిండారు గవర్నమెంట్ వాళ్ళు. ఏమో షెడ్ కావాలనేసి మాకు తెలియకుండా చేసుకొని వేసిండారు. అని కావాలని చెప్పి దౌర్జన్యంగా మేము కర్పూరం చెట్లు, మామిడి చెట్లు అంతా పెట్టింటిమి. దాని అంతా వచ్చి దెబ్బి సరే చేసుకోండి, మీకు చేసిస్తాము, ఉండేదానికి మేము పట్టా తీసిస్తాము, ఇది గవర్నమెంట్కి సంబంధించింది, ఈ అన్న మీకు ఉపయోగం పడుతుంది అని వచ్చి మాకు చెప్పి మేము గలాట పడిన దానికి మీకు ఒక మనిషికి ఉద్యోగం తీసిస్తాము ఈడ ఉంటే అని చెప్పి చెప్పారు సార్. సరే మేము వాళ్ళు కట్టుకొని ఇక్కడ వదిలేసి పోయిసిరి. అప్పుడే మేము ఇక్కడ కొసుగడ్డి పెట్టుకొని సాగు చేస్తా ఉంటిమి. వాళ్ళు కట్టుకుంటా ఉన్నట్లే మేము చేస్తా ఉంటిమి. వాళ్ళది ఉంది అన్నప్పుడు మమ్మల్ని ఇది చేయొద్దండి అని చెప్పాలి కదా సార్. వాళ్ళ ఏమి చెప్పలేదు. సరే వాళ్ళ కాంపౌండ్ అన్నా వాళ్ళు వేసుకోవాలి కదా, వాళ్ళకి 50 సెంట్లు అంటే మాకు ఈ దాకా ఉంది అని చెప్పి కాంపౌండ్ వేసుకోవాలి కదా, ఏమి చెప్పలేదు. మేము చేసుకుంటే వాళ్ళు గమ్మ ఉండ్రి. మేము ఈ 50 సెంట్లు అయ్యేది దానికి వాళ్ళు ఏం చెప్పారంటే మాకు 30 సెంట్లు మాకు అయ్యే మాత్రం తీసుకొని మిగిలింది వదిలేస్తాం, మీరే చేసుకోండి అండ్రి. మేము చేసుకుంటానే ఉంటుంది. ఇప్పుడు షెడ్ మేము ఆవులకు షెడ్ కట్టుకుంటే వచ్చి దెబ్బేయాలంటారు. ఇల్లు లేదు మాకు. మేము అది అప్పు సొప్పు చేసి పొదుపుల్లో దుడ్లు ఎత్తుకొని చేసుకోండి సార్. మేము ఇది చేసుకుంటే ఇప్పుడు దెబ్బేయాలని వస్తా ఉన్నారు సార్ వాళ్ళు. మీకేం ఆధారం ఉంది అని అడుగుతారు. మాకేం ఆధారం, అందరితో తిరుగుతా ఉన్నాము. ఎవరును ఇదే వస్తాం పండి, అదే వస్తాం పండి అంటే ఆ కలెక్టర్కి అర్జీ ఇస్తుంది, ఎంఆర్ఓకి అర్జీ ఇస్తుంది, సబ్ కలెక్టర్కి అర్జీ ఇస్తుంది, అందరూ అట్లే చెప్తున్నారు సార్. సార్ ఇది సార్.
నిదానంగా ఇది పట్టుకు బాగా. లేదు సార్, చదువు లేదు.
చదువులే సార్, ఇది మాకు తెలీదు ఇది ఎప్పుడు కట్టిండేది ఏమని. మా మామగారు కట్టిండే సార్. అది ఎప్పుడో రామారావు గారు ఆయన పెద్ద ఆయన ఉన్నప్పుడు అప్పుడు కట్టిండే సార్.
మా పెద్ద ఉన్నప్పుడు
ఇది మాకు తెలీదు, మాకు దీనికి పట్టా లేదని కూడా మాకు తెలియదు సార్. మా మామగారు ఆధీనంలో ఉండింది. మాకు ఈ మధ్యన వాళ్ళ షెడ్డుకు వచ్చినప్పుడు ఇంకానే మాకు తెలిసింది, దానికి ఉంది అనుకునే ఉంటుంది మేము.
మా నాయన 2016లో కాలం అయిపోయింది.
నమస్కారం సార్ చంద్రబాబు నాయుడు గారికి. మాకు దీన్ని తెప్పించి మాకు యావది లేదు. మాకు ఉండిన దాంట్లో ఏమో ఆఫీస్కి అని చెప్పి 50 సెంట్లు అని చెప్పి తీసుకొని, 30 సెంట్లు అని చెప్పి తీసుకొని 50 సెంట్లు చేసుకొని వేసినారు. మేము సాగు చేసుకుంటా ఉండే దాంట్లో మేము షెడ్డు కట్టుకుంటే ఇప్పుడు దెబ్బేయాలా అని చెప్పేసి మమ్మల్ని గలాట్ పెట్టి ఎంఆర్ఓ వాళ్ళ ఆర్ఐ వాళ్ళంతా అధికారులంతా వచ్చి గలాట్ పెడతా ఉండారు. మాకు దీన్ని తెప్పించి ఇంక యావది లేదు, మాకు గవర్నమెంట్ ఇల్లు లేదు, ఏమీ లేదు, దీనికి తప్ప యారే భూమి లేదు మాకు.
సెంటు భూమి కూడా
దీనికోసమే మేము 60 ఏళ్ళ ఇంకా అప్పుడు పెద్ద అయిన మీ మామగారు ఉన్నప్పటి ఇంకా మా మామగారు చేసుకో ఉండేది.
కావిలు ఉండేది.
అప్పుడు కందాయం కట్టిండారు, అప్పటి ఇంకా మా ఆధీనంలో ఉండేది. మమ్మల్ని దపాయించి వాళ్ళు పెరుక్కో ఉండారు. ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉన్నప్పుడే పెరుక్కో ఉండేది మా దగ్గర వాళ్ళు దపాయించి. ఇప్పుడు వీళ్ళు వచ్చి దెబ్బేయాలంటా ఉండారు. మేము అప్పులు చేసి గ్రూపుల్లో డబ్బులు ఎత్తి మేము అప్పు చేసి ఆవులు తీసుకొని ఆ ఆవులకు మాకు ఇల్లు లేని దానికి మేము షెడ్ వేసుకున్నాము. దాంట్లోనే మేము కాపురం ఉన్నాం సార్ పక్కలో. మీరే మాకేమన్నా న్యాయం చేకూర్చాలి సార్, మాకు ఇంక ఎవరు దిక్కులేదు, మీరే మాకు న్యాయం చేయాలి సార్.
దిక్కులేదు మాకు, అంతే మాకు ఇదే. లేదంటే మా పానం పోతుంది అంతే, మా భూమి లేదు ఇచ్చారు
దీని సూచి లేదంటే మేము ఆవులు జడాలు అంతా మేము మీరే చచ్చిపోతాం సార్, ఏమన్నా మేము ఆత్మహత్య చేసుకుంటాము.
అంతే సార్. దెబ్బ పూర్తి
మీరే మమ్మల్ని కాపాడాలా, మీకే దండం పెడతా ఉన్నాం సార్ మేము.
మీ అధికారులే.
చెట్లు పెట్టినాం చూడు, ఈ కొసుగేట్ తనకి ఈ రోడ్డు తను ఇంకా ఆ టెంకాయ చెట్లు పెట్టినాము లాస్ట్ ఆ తను ఇంకా ఇట్లా, ఈ తను ఇంకా ఇట్లా.
ఈ కొసు గట్టి ఇంకా ఇది గనిలో
వాళ్ళు అక్కడి ఇంకా ఉండిన దానికి వచ్చి వాళ్ళు కొంచెం తీసుకొనేసిరి.
అదంతా చూపారు, అదంతా చూపారు ఫోటో పట్టుకో.
వాళ్ళు షెడ్ కావాలని చెప్పి మాకేమి చెప్పకుండానే మా అనుభవంలో కర్పూరం చెట్లు మామిడి చెట్లు అంతా పెట్టించమే. వచ్చి గవర్నమెంట్ వాళ్ళే మమ్మల్ని దౌర్జన్యంగా వచ్చి దాని అంతా తోసి దెబ్బేసి మా ఇది డీకేటీ కదా, మీకేం పట్టా లేదు, ఆధారం లేదు అని చెప్పి తీసుకొని వాళ్ళు మాకేం చెప్పకుండానే వాళ్ళే అంతా కొలుసుకొని వాళ్ళే రిజిస్టర్ చేసుకొని పట్టాలు చేసుకొని ఆయనకు వచ్చి మమ్మల్ని అంత దౌర్జన్యంగా వచ్చి వాళ్ళు దాన్ని తీసుకోపోయింది. అన్నాక మీకు అయ్యి మిగిలింది మేము ఇచ్చేస్తామండ్రి. 50 సెంట్లు మేము. ఇప్పుడు వీళ్ళే పోయి గలాట్ పెడతా ఉండేది.
ఆర్ఐ చక్కగా పంచాయతీ సెక్రటరీ.
ఎవరో తెలియదు మనకు, మనకు ఐడియా లేదు. మన మెయిన్.
మాకు మూలాత్మక ఇది మంది మాకు ఒక ఆధార్ కార్డు ఖాళీ ఇల్లు లేదు. అన్ని కూడా రికార్డింగ్ బాగా చేసి ఇవ్వండి.
50 సెంట్లు అయ్యాలంటున్నా, 50 సెంట్లు మేము అయ్యాలి అంటున్నాం.
ఆధార్ కార్డు ఇస్తాము, అన్ని జెరాక్స్ ఇస్తాము.
సరే, మాకు అయినోళ్ళు మేము కట్టుకొని మిగతా.
మాది ఉంటే కూడా మాకు అవసరం లేదు.
నా దగ్గర ఎగిరితే అంత ప్రయోజనం ఉందా?